Pulmonary medicine head of the department ఇప్పుడు హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ హైదరాబాద్ నుంచి. సో ఈరోజు మనము అందరం కలిసింది ఇప్పుడు శైలజ గారు నా- నాతో పాటే ఉన్నారు అంటే ఇక్కడ వరంగల్ దగ్గర నుంచే ఆ, చేయబడ్డారనమాట. సో ఇప్పుడు ఈ ఒక ఆమెకు అదర్వైజ్ మంచిగా ఉండే వ్యక్తికి సడన్గా జ్వరము, రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటాం, న్యూమోనియా అని మనం వింటూనే ఉంటామండి. సో న్యూమోనియా చాలా కారణాల వల్ల వస్తాయి. సో అందులో ఒక ఇన్ఫెక్షన్ మనం స్క్రబ్ టైఫస్ అని అంటాం. సో ఆమెకు ఫీవర్ అండ్ రెస్పిరేటరీ ఫెయిల్యూర్తో ఫస్ట్ ఇక్కడ దగ్గర హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి విత్ ఇన్ డేస్ అంటే కొన్ని రోజులలోనే ఆక్సిజన్ తగ్గి రెస్పిరేటరీ ఫెయిల్యూర్, లంగ్స్ పని చేయని పరిస్థితుల్లో హైదరాబాద్కి మన హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది అండి. సో ఆమె మన దగ్గర వచ్చినప్పటికీ మ్, ఆమె కండిషన్ ఎలా ఉండింది అంటే బాడీలో ఉన్న ఏ ఒక్క ఆర్గన్ కూడా సరిగ్గా పని చేయకుండా ఉన్న సిచ్యువేషన్. ఇదంతా కూడా కేవలం కొన్ని రోజులలో ఆ జబ్బు పెరిగి ఆ సిచ్యువేషన్కి ఆమె వెళ్ళిపోయారనమాట. సో దీన్ని ఏంటంటే అక్యూట్ ఆన్సెట్ అంటే కొన్ని రోజులలోనే ఇన్ఫెక్షన్ వల్ల మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ అంటే బాడీలో ఉన్న మల్టిపుల్ ఆర్గన్స్ ఎఫెక్ట్ అయిపోతాయి. సో శైలజ గారిలో ఆ ఇన్ఫెక్షన్, ఈ ఇన్ఫెక్షన్ గురించి కూడా చెప్తాను మీకు. దాన్ని స్క్రబ్ టైఫస్ అని అంటాము. సో స్క్రబ్ టైఫస్ వలన న్యూమోనియా న్యూమోనియా వచ్చి లంగ్స్ పని చేయక బాడీలో ఆక్సిజన్ వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఆయాసం. అట్లాగనే బీపీ తక్కువ అయిపోయింది. అంటే మనకు కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ హార్ట్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో దాన్ని మయోకార్డైటిస్ అని అంటాం. మెడికల్గా ఇన్ఫెక్షన్స్ హార్ట్కి ఎఫెక్ట్ అయితే దాన్ని చాలా డేంజర్ అని చెప్తాం. సో అందుకు ఆ మయోకార్డైటిస్ వల్ల బీపీ తక్కువ అవడము, అట్లాగనే కిడ్నీ, సో మన క్రియాటినిన్ పెరిగి కిడ్నీ సరిగా పనిచేయకపోవడము, లివర్, సో ఆమె లివర్ పైన కూడా ప్రభావం వచ్చి ఈ జాండీస్ బిలిరుబిన్ రావడం, అలాగే బ్రెయిన్, బ్రెయిన్లో మనము ఎంకెఫలోపతి అంటాం, డెలిరియం. సో ఒకే వ్యక్తిలో మనకు ఇన్ఫెక్షన్ వల్ల ఒకే టైంలో మనకు ఆల్మోస్ట్ ఫైవ్ మెయిన్ ఆర్గన్స్ అంటాం. ఇప్పుడు మన మనిషికి కావాల్సిన మెయిన్ ఆర్గన్స్ ఊపిరితిత్తులు, గుండె, కిడ్నీ, లివర్, బ్రెయిన్. సో ఇలా ప్రతి ఒక్క ఆర్గన్ పైన ఇన్ఫెక్షన్ యొక్క ప్రభావం కనిపించి అన్ని ఆర్గన్స్ కూడా మనకు ఒకేసారి ఫెయిల్యూర్ అంటాం. దాన్ని మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ అంటాం. అటువంటి క్రిటికల్ సిచ్యువేషన్లో మన దగ్గర షిఫ్ట్ చేయబడ్డారు. సో అప్పుడు మనం ఏం చేయొచ్చు, ఎలా చేయాలి అనేది అండ్ ఎందుకు వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఏ ఇన్ఫెక్షన్ అయినా చాలా సివియర్ అయితే ఇలా వస్తుంది. శైలజ గారిలో మనకు ఈ దీన్ని స్క్రబ్ టైఫస్ అని అంటాం. ఇది ఎవ్రీ ఇయర్ మే నుంచి నవంబర్ మధ్యలో వచ్చే ఇన్ఫెక్షన్స్లో ఒక ఇన్ఫెక్షన్. ఇది ఒక రకమైన పురుగు, మైట్స్ అని అంటాము. అది కరుస్తే వస్తుంది. ఇప్పుడు మస్కిటోస్ వల్ల మనం ఎట్లాగైతే డెంగ్యూ, మలేరియా వస్తుంది అంటామో, ఈ మైట్స్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ స్క్రబ్ టైఫస్ అని అంటాం. సో ఈ స్క్రబ్ టైఫస్ అనేది సాధారణంగా మైల్డ్గా వస్తుంది. అంటే వచ్చి నార్మల్గా జ్వరము.